ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ 12వ తేదీ pournami రోజు gummaniki ఇదొక్కటి కడితే చాలు, మీకు కొన్ని నిమిషాల్లోనే మీ యొక్క దరిద్రం పోతుంది, కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. నిజంగా మీరు ఏదైతే వృత్తి, ఉద్యోగం,
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
వ్యాపారం చేస్తున్నారో అందులో ఎదుగుదల అనేది ఉంటుంది, ఆర్థికంగా స్థిరపడతారు. మరి ఇదంతా జరగాలి అంటే మీరు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనలో చాలా మంది ఆర్థిక సమస్యలతో నిత్యం బాధపడిపోతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు చేయవలసిన ఒక పవర్ఫుల్ పరిహారాన్ని ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏప్రిల్ 12వ తేదీ pournami రోజు gummaniki ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని వస్తువులు వేసి gummaniki కడితే చాలు, కొన్ని రోజుల్లోనే మీకు మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా పోతుంది, కోట్ల రూపాయలు వస్తాయి. అయితే ఈ పరిహారానికి అంత పవర్ ఉందని మీరు అనుకోవచ్చు. మీరు నమ్మిన నమ్మకపోయినా సరేనండి, ఈ యొక్క పరిహారానికి చాలా పవర్ ఉందని మన పండితులే స్వయంగా చెప్తున్నారు. ఈ ఒక్క పరిహారం చేస్తే మీ యొక్క దరిద్రం పోతుంది, తలరాత మారుతుంది, కోటీశ్వర్లుగా మారుతారు. అయితే ఆర్థిక సమస్యలతో బాధపడే వ్యక్తులు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ యొక్క పవర్ఫుల్ పరిహారం చేస్తే మీ ఆర్థిక సమస్యలు తొలగి మంచి రోజులు వస్తాయి. అంతేకాకుండా ఈ పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ సైతం బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలా మందికి సాధారణంగా ఒక సమస్య తీరింది అమ్మయ్య అని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునేలోపే ఏదో ఒక రూపంలో మరొక సమస్య వస్తూనే ఉంటుంది కదా. అయితే అందుకు ఎన్నో రకాల కారణాలు ఉంటాయండి. అది నరదృష్టి, నరఘోష, వాస్తుదోషం, ఇటువంటి ఎన్నో రీజన్స్ ఉంటాయి. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి కారణంగా, అంటే నెగిటివ్ ఎనర్జీ కారణంగా ఇటువంటి సమస్యలు తరచూ రెగ్యులర్ గా వస్తూ ఉంటాయండి. అయితే మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసే పరిహారం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. ప్రతికూల శక్తిని తొలగించి సంతోషాన్ని కలిగించే ఆ ఒక్క పరిహారం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పు, ఎండుమిరపకాయలు ఈ యొక్క పరిహారం ఏ పరిహారంలో అయితే ఈ రెండు ఉంటాయో ఆ పరిహారం చాలా ప్రభావవంతమైన నివారణల్లో ఒకటిగా చెప్పబడుతుంది. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి కారణంగా తరచూ సమస్యలు ఎదురవుతూ ఉంటే ఆ ప్రతికూల శక్తిని దూరం చేయడానికి ఇంటిని నీటితో తుడిచే సమయంలో ఆ నీటిలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి ఆ నీటిని అంటే ఆ నీటితో మీరు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చక్కగా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అంతేకాకుండా సైన్స్ పరంగా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం చేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థికంగా పరిస్థితి అంటే వారి ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుందండి. అయితే మనం చెప్పుకోబోయే ఆ గొప్ప పరిహారానికి ముందు ఈ విధంగా మీ ఇంటిని పసుపు ఉప్పు వేసి నీట్గా శుభ్రం చేసుకోవాలండి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం ఎటువంటి సమయంలో ఎటువంటి గడియలో చేయాలంటే ఇలాంటి సమయంలో pournami గడియల్లో సాయంత్రం వేళ ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఇచ్చిన పరిహారం చేయండి, కుబేర్లు అవుతారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేసినా కూడా ఆమె యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అయితే శ్రావణ మాస pournami రోజున కానీ లేకపోతే నార్మల్గా pournami గడియల్లో కానీ మంచి పనులు చేస్తే మేలు జరుగుతుందండి. శ్రావణ మాసం pournami నాడు సాయంత్రం వేళ అయినా సరే లేదంటే నార్మల్ రోజుల్లో వచ్చేటటువంటి pournami నాడైనా సరే ఉప్పుతో ఎండుమిరపకాయలతో చెప్పుకుపోయే ఈ పరిహారం చేస్తే మీరు నిజంగానండి అపర కుబేర్లు అవుతారు. లక్ష్మీదేవి మీపై అనుగ్రహాన్ని చూపిస్తుంది. మరి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఏప్రిల్ 12 pournami రోజు gummaniki ఏం కడితే మీకున్న దరిద్రం పోతుంది, మీకు కోట్ల రూపాయలు ఎలా వస్తాయి ఇప్పుడు మనం చూద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి ఒక్క గ్రహానికి కూడా దేనికదే ప్రత్యేకంగా చెప్పబడుతూ ఉందండి. అటువంటి గ్రహాల్లో కుజగ్రహం కూడా ఒకటండి. అయితే కుజగ్రహం కూడా మానవ జీవితాలపైన తన బలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కుజగ్రహం నిర్దిష్ట టైంలోనే ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని సాగిస్తుంది. కుజగ్రహం రాశి మార్పులతో పాటుగా నక్షత్ర మార్పు కూడా అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుజుడిని డబ్బుకు, ఆనందానికి, శ్రేయస్సుకు సూచనగా భావిస్తారు. అయితే ఏప్రిల్ 3వ తేదీన కుజుడు కర్కటక రాశిలోకి సంచారం చేయగా ఆ తర్వాత ఏప్రిల్ 12వ తేదీన కుజుడు పునర్వసు నక్షత్రంలోకి తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. కుజుడి గ్రహ మరియు నక్షత్ర సంచారం వల్ల కొంతమందికి అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి బాగా కలిసి వస్తుంది, వారి జీవితంలో సంతోషం పెరుగుతుంది. అయితే కుజుడు ఏప్రిల్ నెలలో రాశి సంచారం చేయడంతో పాటుగా నక్షత్ర సంచారం చేయటం వల్ల కూడా ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే ఈ యొక్క పరిహారం చేస్తారో వారందరికీ కూడా లబ్ధి జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా అంటే ఏ వ్యక్తులైతే ఈ పరిహారం చేస్తారో వారు కుజుడు డబ్బులు సంచారం ప్రయోజనాలను మీరు పొందబోతున్నారు. ముఖ్యంగా కొన్ని రంగాల్లో పనిచేసే వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. వర్తక, వృత్తి, వాణిజ్య వ్యాపారాలు చేసే వారికి లాభం వస్తుంది. కెరీర్ పరంగానూ ప్రాఫిట్స్ వస్తాయి. ఇది ఈ యొక్క వ్యక్తులకు మంచి సంపదలను ఇచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. అయితే ఏప్రిల్ మాసంలో కుజ సంచారం వలన అనేక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వర్తక వ్యాపారాలు చేసేవారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీరు అసంపూర్ణంగా ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభపడతారు. కెరీర్ పరంగా వస్తున్న సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నాలు చేస్తారు. ఈ సమయం మీకు మరింత కలిసి వస్తుంది. కుజుడి సంచారం కారణంగా ఏప్రిల్ మాసంలో ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే పరిహారం చేస్తారో వారందరికీ కూడా లబ్ధి అనేది జరగబోతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ నెల నుంచి విశేషమైనటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. అదేవిధంగా ఎవరైతే ఏ పని అయితే మీరు మధ్యలో చేసి ఏదైనా పనిని మీరు స్టార్ట్ చేసి దాన్ని మధ్యలో వదిలేస్తే ఆ పని ఈ కాలంలో ఖచ్చితంగా పూర్తవుతుందండి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభాలను పొందుకుంటారు. పూర్వీకుల నుంచి ఆస్తులు వచ్చే అవకాశం కనబడుతుంది. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. చేసే పనుల్లో విజయం సాధిస్తారు. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. మీ యొక్క పనుల్లో సక్సెస్ ని సాధిస్తారు. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఆసక్తి అంటే ఇంట్రెస్ట్ ని చూపిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు కూడా వస్తాయండి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా చాలా లాభపడతారు. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి టైం అండి. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉందండి. ఆర్థికంగా లాభాలు చూస్తారు. మీరు అనుకున్న విధంగా డబ్బు అనేది అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మరి ఈ యొక్క పరిహారం ఇప్పుడు ఏ విధంగా ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం మీరు ముందుగా ఒక రెడ్ క్లాత్ అంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ యొక్క వస్త్రం అనేది గుర్తుపెట్టుకోండి, చిరగకూడదు, చిల్లులు ఉండకూడదు, ఎటువంటి మరకలు మురికి అనేది అస్సలు ఉండకూడదండి. నీట్గా కొత్తగా ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని తీసుకోండి. దానిలో చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక రూపాయి కాయిన్, అదేవిధంగా వాటితో పాటుగా 4 నల్ల గవ్వలు గుర్తు పెట్టుకోండి. గవ్వలు అన్నాం కదండి, తెల్లవి అస్సలు వేయొద్దు. పరిహారానికి పవర్ఫుల్గా వర్క్ అవ్వాలి అంటే ఖచ్చితంగా నల్ల గవ్వలు మాత్రమే వెయ్యాలి. అదేవిధంగా పీచు ఉన్న కొబ్బరికాయ ఒకటి తీసుకోండి. అలాగే 2 యాలకులు, యాలకులు ఒకటైనా తీసుకోవచ్చండి, పర్లేదు, ఒక్క యాలకైనా పర్వాలేదు, 2 యాలకులైనా పర్వాలేదు. అలాగే మరొకటి ఇంకొక వస్తువు వచ్చేసి 2 లవంగాలు తీసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మూటలాగా కట్టుకుని ఇలా కట్టిన ఆ మూటని ఏప్రిల్ 12 pournami రోజున మీ ఇంటి gummaniki కడితే చాలండి. మరికొద్ది నిమిషాల్లోనే మీ యొక్క దరిద్రం పోతుంది. కోట్ల రూపాయలను సంపాదిస్తారు. మీకేమైనా పెండింగ్లో ఆస్తులు రావాల్సి ఉంటే కనుక కోర్టు నుంచి అయినా సరేండి, లేదంటే వేరొకరి నుంచి మీకు ఆస్తులు రావాల్సి ఉంటే అవేమైనా కోర్టులో ఉండిపోయినట్లయితే ఆ కేసు కూడా మీరు ఈ సమయంలో ఖచ్చితంగా గెలుస్తారు. మీకు రావాల్సిన ఆస్తి మీకు న్యాయంగా అందుతుందండి. అదేవిధంగా అప్పులు తీర్చలేక బాధపడుతున్న వారు కానివ్వండి, భరించలేని కష్టాలు ఉన్న వ్యక్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మీకున్న డబ్బు సమస్య కానివ్వండి, ఏదైనా సరే మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటే, ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు పడుతూ ఉంటే అప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క పరిహారాన్ని మీరు చేశారంటే ఖచ్చితంగా త్వరలోనే కోటీశ్వర్లు అవుతారండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ రావడంతో మీరు సంతోషంగా ఉంటారు. డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటారండి. ఆర్థికంగా స్థిరపడతారు.
డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందండి. సో చూశారు కదా, ఏప్రిల్ 12 pournami రోజు gummaniki ఏం కడితే మీకున్న దరిద్రం పోయి కోట్ల రూపాయలు వచ్చి పడతాయి, మీరు ఆర్థికంగా ఎలా స్థిరపడతారు, మీకు డబ్బు పరంగా ఎటువంటి లాభాలు పొందబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకోబోయే ముందు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.